హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి చద్దన్నం అండి. మనకు పూర్వకాలం నుండి వస్తున్న రెసిపీ ఇది. ఈ ఎండాకాలంలో ఈ చద్దన్నం చేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బయట వెళ్ళే వాళ్ళు ఇది మార్నింగ్ తినేసి వెళ్తే వాళ్ళకు ఆ డే అంతా కూడా చల్లగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక మట్టి కుండ తీసుకున్నానండి. మీరు స్టీల్ పాత్రలో అయినా చేయొచ్చు. ఇక్కడ నేను ఇందులోనే 2 కప్పుల రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్న తర్వాత ఇందులోనే 2 కప్పుల రైస్కి 1 కప్పు కాచి చల్లార్చుకున్న పాలను వేయాలండి. మనం పెరుగు తోడు పెట్టడానికి కాచి చల్లారుస్తాం కదా, అలాగే కాచి చల్లార్చిన పాలు వేసుకొని అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ చద్దన్నం తినడం వల్ల మనకి పొట్ట కూడా చాలా లైట్గా ఉంటుందండి. అండ్ అలాగే ఎంతో ఆరోగ్యం అండి ఈ చద్దన్నం. ఇప్పుడు పాలన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకున్నాం కదండి. ఇందులోనే పావు కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని పాలు అలాగే రైస్కి పట్టేలాగా అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనం నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేస్తే మార్నింగ్ వరకు ఈ పాలు అనేది తోడుకుంటాయండి. తోడుకొని రైస్ అనేది గట్టిగా అవుతుంది, మనకు పెరుగన్నం లాగా అవుతుందన్నమాట గట్టిగా. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకున్నాను కదండి. ఇందులోనే నేను 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. పాలు పెరుగులో ఉల్లిపాయ ముక్కలు అలాగే ఈ పచ్చిమిర్చి ముక్కలు నానడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎలాంటి పచ్చడి కూడా అవసరం ఉండదండి తినడానికి, డైరెక్ట్ అలాగే తినేయొచ్చు. అంతే అండి, మన చద్దన్నం అనేది రెడీ అయిపోయింది. ఈ ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా ఒకసారి వేసుకొని అంతా కూడా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ మొత్తం కూడా ఫర్మెంట్ చేసుకోవాలి. ఈ చద్దన్నం అనేది మీరు పొద్దున మిగిలిపోయిన రైస్తో అయినా మీరు చేయొచ్చండి, లేదంటే నైట్ మిగిలిపోయిన రైస్తో చేయొచ్చు. మార్నింగ్ మిగిలిపోయిన రైస్తో చేస్తే నైట్ హ్యాపీగా తినొచ్చండి. అదే నైట్ మిగిలిపోయిన రైస్తో చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు. ఎండకు వెళ్ళేవారైతే ఖచ్చితంగా ఈ రైస్ తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. డే మార్నింగ్కి చూడండి, మన రైస్ అనేది గట్టిగా అయ్యిందండి. పెరుగు అనేది చక్కగా తోడుకుంది. అంతే అండి, మన చద్దన్నం అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ నైట్ ఫర్మెంట్ చేసుకున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోయిందండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ఈ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.